నా పేరు పండరి, బాన్సువాడ, కామారెడ్డి జిల్లా. మేము గత కొన్ని సంవత్సరాలుగా వరి సాగు చేస్తున్నాము. ప్రధానంగా మొగి పురుగు, పచ్చ పురుగు చాలా నష్టం చేస్తుంది. ఈ పరిష్కారానికి ఎన్ని మందులు స్ప్రే చేసినా కానీ ఫలితం రావట్లేదు అనుకున్నంత. ఈ సంవత్సరం కొత్తగా Syngenta వారు ఇన్సిపియో అనే మందుని పరిచయం చేశారు. ఈ మందుని వరి నాటిన పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో స్ప్రే చేశాను. ఈ మందు వాడిన తర్వాత నా పొలంలో మొగి పురుగు కానీ ఆకుచుట్ట పురుగు కానీ రాలేవు. ఎక్కువ రోజుల పాటు పురుగు నియంత్రణ చేసింది. ఈ మందు వాడి నేను అధిక దిగుబడి పొందాను. కావున నా తోటి రైతులందరూ ఈ మందు వాడి మంచి దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.